నీ తృణీకరణ వాగ్దాన భూమిలో ఒక భాగము. నీ నా తృణీకరణ అనేది మన యొక్క వాగ్దాన భూమిలో ఒక భాగము అని దేవుడు చెప్తా ఉన్నారు. ఆదికాండము 15వ అధ్యాయము 13, 14 వచనాలు. ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. ఈ వాగ్దానాన్ని దేవుడు అబ్రహాముకు ఆదికాండం 15వ అధ్యాయంలో ఇచ్చారు. ఈ వాగ్దానం నెరవేరాలి అంటే యోసేపు ఐగుప్తుకు వెళ్లకుండా నెరవేరుతుందా? నీ యొక్క తృణీకరణ ఆయన యొక్క వాగ్దాన నెరవేర్పులో ఒక భాగము అని నువ్వు నేను మర్చిపోకూడదు. అయ్యో అందరూ నన్ను పక్కన పెట్టేశారే, అందరూ నన్ను దూరపరుచుకుంటున్నారే, దైవిక ప్రణాళికలో ఒక భాగము.